హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇది వీడియో వచ్చేసి నేను మ్యారేజ్కి వెళ్ళాను కదండి రీసెంట్గా, మ్యారేజ్ వీడియో అనమాట. సో చూసారు కదా, ఇక్కడ ఎంట్రన్స్ ఫంక్షన్ హాల్ అనమాట. ఇది ఫంక్షన్ హాల్ దగ్గర ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. ఇది నైట్ పెంతాంబూలం పెడతారు కదా, ఆ రోజు వీడియో అనమాట. ఇక్కడైతే భోజనాలు అన్నీ కూడా అయిపోతూ ఉన్నాయండి. ఇంక ఇక్కడ అందరం కూడా భోజనాలు చేసేసుకొని నెక్స్ట్ తాంబూలం ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడండి, ఇదిగోండి భోజనం అయితే చేసేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా అక్కడ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిందండి, నైట్ ఫంక్షన్ తాంబూలం పెట్టేదంతా కూడాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అనమాట, తలంబ్రాల రోజు. ఆ రోజు అయితే ఇంకా వెళ్ళడానికి ఇదిగోండి ఒక్కొక్కరుగా అందరం అయితే రెడీ అయిపోతున్నాం అనమాట మ్యారేజ్ కోసము. యాక్చువల్గా అంటే తలంబ్రాలు అయితే చాలా త్వరగా ఉన్నాయండి, నైన్ థర్టీకే, నైన్ థర్టీ కూడా కాదు, నైన్ ఫిఫ్టీన్ అనుకుంటాను. అట్లా అని చెప్పి ఆటికి కూడా ఎర్లీగానే లేసామండి. ఫైవ్కి అంతా లేసాం, కానీ అందరము స్నానాలు చేసుకొని రెడీ అయిపోయే లోపల ఇంకా ఈ టైం అయిందనమాట. ఇక్కడ చూడండి చిన్నోడు కూడా లేసేసాడు అనమాట. ఇంకా వీడికి రెడీ చేపిస్తుంది వాళ్ళ మమ్మీ అయితే. ఇంక ఇప్పుడే లేసాడు వాడు, చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇదిగోండి ఇంకా మా పిన్ని అనమాట ఇక్కడైతే. చూడండి అందరం చాలా నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ చాలా ఎంజాయ్గా చేసామన్నమాట మ్యారేజ్లో అయితేను. ఎవరైనా అంతే అనుకోండి, ఫంక్షన్ అంటేనే ఎంజాయ్, ఆనందం, ఆ సంతోషాలే వేరుగా ఉంటాయన్నమాట. ఇంకా ఇక్కడ కూడా తనకైతే జడేసి రెడీ చేస్తున్నారనమాట. ఇంకొక్కొక్కరుగా రెడీ అయిపోయాం కదా అని చెప్పేసి అందరం ఈ విధంగా ఫొటోస్ అవన్నీ కూడా తీసుకుంటూ ఉన్నామండి. ఇంకా చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితేను. చూసారా, పిల్లోడికి రెడీ చేసింది అనమాట. పాపం వాడు నిద్రపోతున్నాడు, కాకపోతే ఫంక్షన్ టయానికి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా వాళ్ళ మమ్మీ అట్లాగే వానికైతే రెడీ చేస్తూ ఉంది. పడుకుండిపోయాడండి పాపం పిల్లోడైతేను. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి అందరం మరి ఫొటోస్ అలా తీసుకున్నాం అనమాట. ఆల్రెడీ టైం అయిపోతుంది అనమాట. అక్కడ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయ్యండి. అంటే తలంబ్రాలు టయానికి పడితేనే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా త్వర త్వరగా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా టిఫిన్ అంతా కూడా అక్కడే అండి. పొంగల్ వడ ఇడ్లీ అయితే చేశారంట. సో ఇంకా అటు వెళ్ళి టిఫిన్ కూడా తినాలి మేము. చూడండి చాలా చక్కగా ఫొటోస్ దిగుతున్నామండి అందరము అలాగ మాట్లాడుకుంటూ. ఇంక ఇప్పుడైతే ఇంకా అందరం ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరుతామండి. ఒక కారు ఉందన్నమాట. ఇంకా ఒక్కొక్కరముగా అలాగ అందరం కూడా కార్లు అయితే వెళ్ళిపోతాం అన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు అందరం అయితే బయలుదేరుతున్నామండి ఇంకా మ్యారేజ్కి అయితేను. సో ఇంకా ఈరోజు వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే చాలా వీడియోస్ ఉన్నాయండి, కుకింగ్ వీడియోస్, vlogs అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా మన ఛానల్ అయితే విజిట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి ఇంకా వన్ బై వన్ అందరం అయితే బయటకు వచ్చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ వెహికల్ అయితే వచ్చి ఉంది అక్కడ. అక్కడ చూడండి, నేను మీకు ఇక్కడ చిన్న బిట్లాగా వేసాను అనమాట.
అక్కడ ఫంక్షన్ అయితే రెడీ అయింది, స్టార్ట్ అయిందనమాట. అంటే ఫ మామూలుగా ఇంకా పంతులు అవి ఇవి చేపిస్తుంటాడు కదండి, అదంతా కూడా ఫంక్షన్ స్టార్ట్ అయింది. ఇంకా ఎవరు రాలేదు చూడు వీళ్ళు అన్నట్టుగా అక్కడ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో చూస్తున్నారు కదా మీరు వీడియో అయితేను. ఇంకా అందుకని చెప్పి పదండి త్వరగా వెళ్దాము, తలంబ్రాల టైంకైనా మనం కలుసుకుందామని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అందరం అయితే బయలుదేరిపోయామండి. ఏదేమైనా తలంబ్రాల టైంకి అంత అయితే మేము ఫంక్షన్ హాల్కి అయితే చేరుకున్నామండి. ఇదిగోండి ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తున్నారు అనమాట అందరు కూడాను. చూస్తున్నారు కదా మీరు వీడియోలో పూజ చేయించారు అంతా కూడా చేయిస్తున్నారు అనమాట పంతులు గారు అయితే. ఇంకా సర్లే త్వరగా వెళ్దాం పదండి అని చెప్పి ఇంకా అందరం అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఒక్కొక్కరుగా అందరము, కొంతమంది ఒక రెండు కార్లు అలాగ ఉన్నాయండి, ఒక్కొక్కరు ఒక్కొక్క కార్లు అలాగైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు మేమైతే రెడీ అయిపోయామన్నమాట, వెళ్తూ ఉన్నాము. ఇంకా అదేవిధంగా ఏమైనా మర్చిపోయామా అని చెప్పి ఒకసారి అన్నీ చెక్ చేసుకుంటున్నామండి. అంటే కొన్ని ఏమైనా ఇంట్లో వస్తువులు ఏమైనా మర్చిపోయి ఉంటాం కదా అలా అని చెప్పేసి చెక్ చేసుకున్నాము. ఇంకా అన్నీ తీసుకున్నాం కదా అని చెప్పేసి ఇక్కడ కొంచెం మా సందు దగ్గర అనమాట. ఇలాగ ఆ సందులోకి అయితే కొంచెం వెహికల్ రావడానికి ఇబ్బందిగా ఉంటుందండి, అందుకని చెప్పి ఇలాగ రోడ్లోకి అయితే వచ్చేసాము. ఎందుకంటే వెహికల్ అయితే వచ్చేసింది. ఇంకా అందరం కూడా వన్ బై వన్ అయితే ఎక్కేస్తున్నామండి వెహికల్లోనైతే. రెండు వెహికల్స్ ఉన్నాయన్నమాట, ముందు కొంతమంది ఇందులో కొంతమంది ఇలాగైతే ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరిపోయామండి. ఇంకా ఇదిగోండి కొంచెం అయితే నేను వీడియో షూట్ చేసుకున్నాను అనమాట వెహికల్ అయితే. ఇంకా ఫైనల్గా అయితే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి మీకు ఆల్రెడీ నేను స్టార్టింగ్లో చూపించాను కదా, ఇక్కడే అనమాట ఫంక్షన్ హాల్. ఇంకా మ్యారేజ్ ఫంక్షన్ ఇంకా స్టార్ట్ అవుతుందండి. ఇంకా తలంబ్రాలు అయితే పడలేదన్నమాట. ఇంకా పంతులు పూజ అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా చేపిస్తూ ఉన్నారనమాట. ఇంకా అయితే ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మనము పెళ్ళి జరుగుతుంది కంపల్సరీ అందరు కూడా వీడియో తీసుకుంటూ ఉంటారు కదండి. సో అందరు కూడా ఒక్కొక్కరుగా అలాగే వీడియోలు అయితే తీసుకుంటూ ఉన్నామండి. కానీ ఫొటోస్ అయితే చాలా దిగాలనుకున్నాం కానీ అసలు దిగ దిగలేకపోయామండి ఫోటోలన్నీ. పెళ్ళి హడావుడి మాట్లాడుకుంటూ ఇలాగే సరిపోయిందనమాట. ఇంకా అలాగే మళ్ళీ మేము నెక్స్ట్ డే మళ్ళీ షాప్ ఓపెన్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా ఆ రోజు ఈవినింగ్ అంటే ఇంకా తలంబ్రాలు అయిపోయిన వెంటనే మధ్యాహ్నం లంచ్ చేసేసి ఇంకా మేమైతే బయలుదేరిపోయి వచ్చేసామన్నమాట ఆ ఊరికైతేను. ఇంకా ఆ రోజు నైట్ అయితే డీజే ఉన్నిందండి, చాలా మటుకు ఉండన్నారు అన్న అన్నారు కానీ ఇంకా మేమైతే వచ్చేసామన్నమాట. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంక ఇప్పుడైతే తలంబ్రాల టైం కరెక్ట్గా టయానికి అయితే తలంబ్రాలు వేసారండి. ఇంకా ఇదిగోండి పెళ్ళికొడుకు అయితే తాళి కట్టడానికి రెడీ అయిపోతూ ఉన్నాడు అనమాట. ప్రతి ఒక్కరి జీవితంలో ఇది ఒక అద్భుతమైన ఘట్టం అండి.
మరపులేని మరపులేని సారీ మరవలేని సన్నివేశం అన్నమాట తాళి అనేది. ఎందుకంటే ఇన్ని రోజులు ఎవరు ఎవరెవరో పరిచయం ఉండదు, ఎక్కడెక్కడో పెరిగి ఉంటాము. కానీ పెళ్ళి అని ఒక బంధంతో ముడిపడిపోతుంది, ఇంకా జీవితాంతం కలిసి ఉంటాం కదా. కాబట్టి పెళ్ళి అనేది జీవితంలో ఒక ముఖ్యమైన విషయం అన్నమాట. ఇదిగో చూడండి, ఇంకా పెళ్ళి కొడుకు అయితే ఈ విధంగా అదంతా తాళి అందరికీ చూపించి తాళి అయితే కట్టేస్తూ ఉన్నాడండి. మాంగళ్య ధారణ, తాళి కట్టి శుభవేళ చూస్తున్నారు కదా. చాలా కన్నుల పండుగ సందడిగా జరిగిందండి ఫంక్షన్ అంతా కూడాను. ఇంకా పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత మరి ఇప్పుడు రిసెప్షన్ లాగా కొంతసేపు కూర్చోబెట్టేస్తే ఫొటోస్ వీడియోస్ అన్నీ తీశారండి. గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు అవన్నీ కూడాను చాలా బాగా జరిగింది. ఇంకా చూసారు కదండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ ఫ్రెండ్స్ అంతా కూడా కొంచెం సరదాగా గిఫ్ట్స్ అవి ఇచ్చారనమాట. కొంచెం అందరూ డ్యాన్స్ చేసి ఎంజాయ్ చేసాము. ఇంకా అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. అలాగే అరుంధతి నక్షత్రం చూడటం ఇవన్నీ కూడా ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్గా నేను మీకు ఆ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా యూజ్ ఉంటుందండి. లైక్ చేయడం వల్ల మాకు ఇంకా ముందుకు ఫర్దర్గా చాలా వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, నచ్చకుంటే అవసరం లేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా, మా సక్సెస్ఫుల్గా marege అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ మిగతా చెప్పాను కదా డ్యాన్స్ వీడియోలు, అలాగే అరుంధతి ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు అయితే షేర్ చేస్తాను. Okay friends, thank you, thanks for watching.